కొత్తపల్లి రవి, తెలంగాణ గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు. గత 3 నుంచి 10 నెలల నుండి గ్రామ పంచాయతీల్లో పనిచేస్తున్న సుమారు 60,000 మంది కార్మికులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం వేతనాలు ఇవ్వటం లేదు. వాటిని విడుదల చేయాలనే డిమాండ్తో ఈరోజు రాష్ట్ర కమిషనర్ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని రాష్ట్రం నలుమూల నుంచి వందలాది మంది, వేలాది మంది కార్మికులు వచ్చి విజయవంతం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులుగా అన్ని వర్గాలను గుర్తించి కేవలం గ్రామ పంచాయతీ కార్మికుల్ని గుర్తించకపోవటం అనేది చాలా అన్యాయమైన విషయం. ఇప్పటికైనా ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల మొదటి తారీఖున ఎట్లయితే వేతనాలు ఇస్తున్నారో గ్రామ పంచాయతీ ఉద్యోగులకు కూడా ఆ రకంగా వేతనాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గ్రామ పంచాయతీలలో డబ్బులు లేవనే పేరుతో అక్కడ ఉన్న అధికారులు చాలా నిర్లక్ష్యంగా, బాధ్యత రాహిత్యంగా మాట్లాడుతూ కార్మికులు ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. ఇది సరికాదు. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక గ్రాంట్ను ఏర్పాటు చేసి వీళ్ళందరికీ జీతాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా సమాన పనికి సమాన వేతనం అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పును అనుసరించి జీవో నెంబర్ 60 ప్రకారం మున్సిపల్ కార్మికులకు ఇచ్చే జీతాలు గ్రామ పంచాయతీ కార్మికులకు ఎందుకు ఇవ్వరని చెప్పి మేము ప్రశ్నించదలుచుకున్నాం. వాళ్ళు అదే పని చేస్తున్నారు, వీళ్ళు అదే పని చేస్తున్నారు. ఒకే రకమైన పనికి రెండు రకాల వేతనాలు ఇవ్వటం ఏందనేది మేము ప్రశ్నించదలుచుకున్నాం. అందుకే జీవో నెంబర్ 60 గ్రామ పంచాయతీ కార్మికులందరికీ వర్తింపజేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. PF, ESI సౌకర్యం కూడా కల్పించి కార్మికులు ఆదుకోకపోతే ఈ డిమాండ్లను పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే రానున్న 10-15 రోజుల్లో ఖచ్చితంగా రాష్ట్ర అన్ని కార్మిక సంఘాలతో మాట్లాడి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహించడంతో పాటు చివరికి నిరవధిక సమ్మెకు కూడా వెనకాడబోమని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.